తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం విడుదల చేసిన జీవో తొమ్మిదిను వ్యతిరేకిస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది. దీనిపై ఇవాళ సుప్రీంకోర్టు విచారణ జరపబోతుంది. దీంతో ఇవాళ ఏం జరుగుతుంది అన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించి దీన్ని ముందు తీసుకొని పోవటం కోసం సీనియర్ అడ్వకేట్ అభిషేక్ సింగ్ సింఘ్వి గారిని, అట్లాగే ఇతర సీనియర్ అడ్వకేట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారందరినీ నియమించుకొని ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడం కోసం వెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా మా అందరికీ నమ్మకం ఉంది. ఎందుకనంటే న్యాయస్థానాలు గతంలో చెప్పినప్పుడు కూడా Indira Sawhney nineteen ninety one and two ninety one ninety టూలో ఎంపిరికల్ డాటా ఉంటే దాన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్ చేసుకోవచ్చు అనేటువంటి ఆ ఆలోచన కూడా ఆ రోజు ఆ తీర్పులో మనం గమనిస్తాం.
Indira Sahani
సో దాన్ని చాలా సంవత్సరాలు చాలా రాష్ట్రాల్లో బహుశా దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో చేసినట్టుగా సిపెక్ సర్వే ఎక్కడ చేయలేదు. ఆ ఎంపిరికల్ డాటా లేకపోబట్టే ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్లో ఉంచడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా సిపెక్ సర్వే చేసి ఎంపిరికల్ డాటాతో ముందుకొచ్చింది కాబట్టి దీనిపైన ఎటువంటి ఇబ్బంది ఉంటుందని మేము అనుకోవట్లేదు.
సార్
దానికి సంబంధించినటువంటి ఇది న్యాయస్థానాలకు సంబంధించిన అంశం. High court, supreme court, లేదా సుప్రీంకోర్టు వారి డైరెక్షన్, హైకోర్టు వీరి డైరెక్షన్ ఏది ఇస్తారనేది ఆ న్యాయస్థానాలు చెప్తారు మాకు.
సార్ కోర్టు తీర్పు ఎలా ఉన్నా పార్టీ పరంగా కూడా మీరు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారా? బియాండ్ that ఇంకా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? మీరు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు?
ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు మీది. మేము తప్పనిసరిగా కోర్టులు కూడా దీనికి సానుకూలంగానే ఉంటాయని మేము ఆశిస్తా ఉన్నాం.
బట్ సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ అవుతుంది కదా సార్ రిజర్వేషన్ అనేది.
ఆల్రెడీ ఎప్పుడో చట్టం ఎత్తేసింది.
ఇక ఢిల్లీలో మంత్రి పొన్నం ప్రభాకర్ హాట్ కామెంట్స్ చేశారు. బీసీ రిజర్వేషన్లను కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. బీసీలకు న్యాయం చేసేందుకు ఎంతకైనా పోరాటం చేస్తామన్నారు. చట్టబద్ధంగా రిజర్వేషన్లు సాధించేందుకు న్యాయవాదులతో చర్చలు జరుపుతున్నామని తెలిపారు పొన్నం. సుప్రీంకోర్టులో ప్రభుత్వ వాదనలు వినిపిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
నిలుపుదల చేయాలని కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తులు దీనిపై కోర్టుకు వెళ్తా ఉన్నారు. ఆల్రెడీ హైకోర్టులో వాద ప్రతిపాదనలు విన్న తర్వాత కూడా ఎన్నికల నోటిఫికేషన్కు పోవచ్చు అని చెప్పినారు. ఎన్నికల నోటిఫికేషన్ పోయిన సందర్భంలో ఎనిమిదో తారీఖు వాయిదా ఉండగానే కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. దాన్ని న్యాయబద్ధంగా అనుభవజ్ఞులైనటువంటి న్యాయవాదులను పెట్టి ఎదుర్కొని వాద ప్రతివాదనలు వినిపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు యావత్ కేబినెట్ నిర్ణయం తీసుకొని నేను, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, బలహీన వర్గాల శాఖ మంత్రి గారు, పీసీసీ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఢిల్లీకి న్యాయవాదులతో మాట్లాడుతా ఉన్నాం. వీలైనంత వరకు మా ప్రభుత్వం నలభై రెండు శాతంతో రిజర్వేషన్లకు పోవడానికి ఒక కఠినమైనటువంటి నిర్ణయంతో ముందుకు పోతా ఉన్నాం.
ఇక ఇవాళ సుప్రీంకోర్టులో ప్రభుత్వ వాదనలు బలంగా వినిపిస్తామని చెప్తున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇవాళ సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. విచారణ జరగబోతోంది. తీర్పు రాబోతుందా లేదా వాయిదా పడుతుందా లేదా సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందించబోతోంది అనేది కొంత హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. గోపి, ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ స్టార్ట్ కాబోతుంది. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అంశానికి సంబంధించి ఎలా ఉండబోతోంది పరిస్థితి? సానుకూలంగా స్పందించే ఛాన్స్ ఉందా లేదా కుదరదు అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్? ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి గోపి?
ఝాన్సీరాణి, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ని అమలు చేసి తీరుతామంటూ కూడా ఈ స్థానిక సంస్థలు విడుదల చేసిన జీవోకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ పైన నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. అయితే ఆ సుప్రీంకోర్టు దీన్ని ఏ విధంగా చూడబోతుంది అన్న దానిపైన కూడా కొంత సస్పెన్షన్ నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎనిమిదవ తేదీన తెలంగాణ హైకోర్టులో ఇదే పిటిషన్ పైన విచారణ జరగనున్న సందర్భంగా మరి సుప్రీంకోర్టు ఆ విచారణకు ముందే సుప్రీంకోర్టు దీన్ని విచారణకు స్వీకరిస్తుందా, లేదంటే తెలంగాణ హైకోర్టు ఆ విచారణ జరిగిన తదనంతరం ఈ యొక్క మరోసారి సుప్రీంకోర్టుకి రమ్మని సూచిస్తుందన్న దానిపైన కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ పైన విచారణ జరగనుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రం దీంట్లో ఉన్న టెక్నికల్గా దీని సాధ్యాసాధ్యాలపైన కూడా ఇప్పటికే న్యాయ నిపుణులతోటి చర్చించడం జరిగింది. సుప్రీంకోర్టులో ఈ రిజర్వేషన్ బిల్లులకు సంబంధించి తాము ఖచ్చితంగా నెగ్గి తీరుతామన్న ఆశాభావం కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్న సందర్భంగా కూడా చెప్పడం జరిగింది. అనేక పారామీటర్స్ని కూడా మేము పరిగణనలోకి తీసుకున్నాము, ఆ తర్వాతే జీవో విడుదల చేశాము. అదేవిధంగా గవర్నర్ రాష్ట్రపతి వద్ద కూడా రెండు ప్రత్యేకమైన బిల్లులను పెండింగ్ ఉండడం కారణం చేత కూడా ఈ యొక్క నైన్త్ షెడ్యూల్లో చేర్చడం లేదు అనేది కూడా చెప్తూ ఉన్నారు. అయితే బీసీ ఆ రిజర్వేషన్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం అమలు చేసి తీరుతామనేది కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. అయితే సుప్రీంకోర్టులో ఈ యొక్క బిల్లు పైన ఏదైతే గతంలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో కూడా యాభై శాతానికి రిజర్వేషన్ మించకూడదు అంటూ కూడా ఇచ్చిన తీర్పులకు వ్యతిరేకంగా ఈ యొక్క ఆ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవో ఉంది అంటూ కూడా సుప్రీంకోర్టులో దాఖలైన రిట్ పిటిషన్ పైన మరి కాసేపట్లో విచారణలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత సస్పెన్స్ ఉన్నప్పటికీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం కొంత ఆశాభావం వ్యక్తం చేస్తుంది. గతంలో నైన్టీన్ నైన్టీ టూలో సందర్భంగా కూడా సుప్రీంకోర్టు కొన్ని తీర్పులను వెలువరించింది. ఆ సందర్భంగా కూడా కొంత అథెంటికేషన్గా రాష్ట్ర ప్రభుత్వము ఒక పకడ్బందీగా చేసిన కులగణనకు సంబంధించిన రిపోర్ట్స్ను ఆధారం చేసుకొని తాము సుప్రీంకోర్టుకు ముందుకు వెళ్తాము. ఆ నైన్టీన్ నైన్టీ టూలో చేసిన ఆ రిపోర్టును కూడా సుప్రీంకోర్టుకు మరోసారి తాము గుర్తు చేస్తామంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే యాభై శాతానికి మించకూడదు అన్న క్యాప్కి సంబంధించి ఆ నైంటీ టూ తర్వాత జరిగిన జనాభా పరి పెరుగుదల, అదేవిధంగా ఇతర అంశాలతో కూడా బీసీల గణనీయంగా పెరిగిపోవడం, సర్వేలో దాదాపు నలభై రెండు శాతం కూడా వాళ్ళంతా కూడా బీసీలు ఉన్నట్టుగా తేలడంతో వాటన్నిటిని కూడా అథెంటికేషన్ సర్వే చేసినాము. ఆ సర్వేకు సంబంధించిన రిపోర్ట్స్ ఇతర అన్ని కూడా శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత రెండు బిల్లులను కూడా ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఆ రెండు బిల్లులకు సంబంధించి కూడా గవర్నరు రాష్ట్రపతి కాలయాపన చేయడంతో తాము ఈ పరిస్థితికి వచ్చింది అనేది కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేసి తీరుతామనేది మాత్రం తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. అయితే సుప్రీంకోర్టు మరి దీన్ని ఏ విధంగా చూడబోతుంది? ఈ రిట్ పిటిషన్ని సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకుంటుందా? హైకోర్టులో వాదనల తర్వాత సుప్రీంకోర్టుకి మరోసారి రమ్మంటుందా అనేది మాత్రం మరి కాసేపట్లో తెలిసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Jhansi Rani.
Right, thank you Gopi.